ఏడాదిలో 30 లక్షల ఓట్లు తొలగించేశారు. అందులో 14.26 లక్షల ఓట్లు వలసల పేరిట తీసేసినవే. అసాధారణ స్థాయిలో ఓట్ల తొలగింపుపై అనేక అనుమానాలు, తుది జాబితా కూడా లోపాయకారమే అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. చాలా ఓట్లు ఇష్టం వచ్చినట్టుగా తొలగించిండ్రు అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక యాబ్సెంటీ ఓట్లు మాత్రం తొలగించలేదు. ఐఏఎస్ సస్పెండ్ చేసినప్పటికీ ఈ ఓట్లపై ప్రేక్షక పాత్రే. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో వాటి ఆధారంగానే దొంగ ఓట్లు. 2.5 ఏళ్ళు అవుతున్న జాబితా నుంచి తీసేయని అధికారులు. 30 లక్షల ఓట్లు ఇట్లా దొంగ ఓట్లు క్రియేట్ చేయబడ్డవి. తర్వాత అక్కడ కలెక్టర్ దాని నుంచి డౌన్లోడ్ చేయబడ్డాయి అని చెప్పేసి అక్కడ కలెక్టర్ పైన, ఐఏఎస్ అధికారి పైన వేటు వేసింది కేంద్ర ఎన్నికల సంఘం. 100% ఈయనను సస్పెండ్ చేయాలంటూ సస్పెండ్ చేసేసింది. అయినప్పటికీ కొంతమంది అధికారులు ఇంకా కూడా వాళ్ళు తేరుకుంటలేరు, ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే దొంగ ఓట్లను ఇంకా ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి కథనం వేసింది ఈనాడు దినపత్రిక.